హాయ్ అన్న.
ఏ హాయ్.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు జోసెఫ్ అండి.
నా పేరు శ్రీను.
ఓకే.
మొన్నే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, అంతకుముందు టీఆర్ఎస్ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది.
అవును.
ఈ రెండు ప్రభుత్వాలకి మధ్య ఏమన్నా డిఫరెంట్ ఏమన్నా అవపడుతుంది మీకు? అంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎలా ఉంది, మన కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు ఏమన్నా?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు మాత్రం హైదరాబాద్ని బాగా డెవలప్ చేసిండు.
ఉమ్,
మిగతాయి చాలా కామెంట్స్, ఇష్యూస్ వచ్చాయి కానీ ఏదో ల్యాండ్ మాఫియా ఏదో జరిగింది, నాయకులు అందరు దోచుకున్నారు, డబ్బులు చాలా హవాలా అయిపోయింది అని అన్నారు. కానీ హైదరాబాద్ మాత్రం చూస్తే ఎక్కడ చూసినా ఫ్లైఓవర్లు వేసిండు, మంచి రోడ్లు బాగా చేసిండు.
ఉమ్, అవును.
ఫస్ట్ అంత కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంట్ పో చాలా పోతుండే, చాలా ప్రాబ్లం అయిపోతుండే.
ఉమ్.
ప్రతి you know డేలో ఫోర్ అవర్స్ కరెంట్ పోతే ఇక టూ టూ అవర్స్కి చాలామంది జనరేటర్లు కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నారు.
<laughs>
మేము కూడా ఒకప్పుడు జనరేటర్ కొనుక్కొని చిన్నది ఇంట్లో పెట్టుకునే.
అవును.
సో అలాంటి రోజులు ఫేస్ చేసాము. బట్ తెలంగాణ వచ్చినాక నీళ్ళకి, కరెంటుకి ఇది మాత్రం వాస్తవము, ఇది ప్రజలకి చాలా ఉపయోగపడింది.
ఉమ్, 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 ఉమ్,
అది కాకుండా షాదీ ముబారక్ అని కేసీఆర్ ఇచ్చాడు, అది కూడా చాలా యూజ్ అయింది.
ఉమ్,
మా ఇంట్లో మా చెల్లెలు పెళ్ళి అవుతూనే తనకి డెబ్బై వేలు అలా ఇచ్చారు గవర్నమెంట్.
ఉమ్,
సో ప్రభుత్వం బాగానే చేసింది. బట్ కొన్ని కొన్ని అక్కడక్కడ నెగిటివ్. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, వంద రోజుల్లో ఏదో చేస్తా అన్నారు.
ఉమ్,
కానీ ఈ ఈ ఆరు హామీలు ఎంతవరకు అవుతుందో నాకైతే డౌట్.
ఉమ్,
ఎందుకంటే ఆ ఫామ్లో కొందరు అంటారు నాయకులు, జస్ట్ ఆధార్ కార్డ్ ఇస్తే చాలు, రేషన్ కార్డ్ లేని వాళ్ళకు కూడా వస్తుంది అంటారు.
ఉమ్,
కొందరేమో డాక్యుమెంట్స్ కరెక్ట్గా తీసుకోవడం లేదు, ఎవరు వచ్చినా కానీ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ కొన్ని కొందరు ఆధార్ కార్డ్ అడుగుతున్నారు, కొందరు పాస్బుక్ కూడా ఇవ్వాలంటున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వచ్చిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి క్లారిటీ లేదు.
అవును.
ఆన్లైన్లో చూస్తే వేరేగా ఉంది, అక్కడ జరిగేది వేరేగా ఉంది.
అవును.
మరి అకౌంట్ నెంబర్ తీసుకోవడం లేదు, మరి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు క్రెడిట్ అవుతుందా తెలియదు, ఎప్పటి నుంచి. ఇవన్నీ చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ అది వచ్చే వరకు నాకు డౌట్.
ఉమ్,
ఎందుకంటే ప్రభుత్వం మారాక కొన్ని పనులు జరగాలంటే చాలా టైం పడుతుంది అవి ప్లేస్లో రావడానికి.
ఉమ్, ఉమ్. అంటే నాకు ఒక డౌట్ ఉన్నా, ఇప్పుడు గ్యాస్కి ఆధార్ కార్డు ఈ ఈకేవైసీ చేయించుకోవాలన్నారు కదా. ఇప్పుడు ఏ గ్యాస్ పాయింట్ల కాడ, ఓ గ్యాస్ ఆఫీసుల కాడ చూస్తే అంతా క్యూ కట్టి పని పనులన్నీ మానేసి క్యూ కట్టి ఉన్నారు.
నేను కూడా వెళ్ళా పనులన్నీ.
ఆ, మీరు కూడా మీ జాబ్ దాన్ని వదిలేసి ఆ, సబ్సిడీ కోసం అనేది మీరు వెయిట్ చేశారు. అయితే ఆంధ్ర విషయానికి వచ్చేస్తే ఇప్పుడు ఆంధ్రాలో ఏ ఫింక్షన్ కావాలన్నా ఏది కావాలన్నా సరే జనాలు ఏ ఆఫీసుల ముందు, ఏ ప్రభుత్వాల ఆఫీసుల ముందు నిలబట్టలేదు. సో ఏంటంటే ఈ అక్కడ వాలంటరీ పెట్టేశారు. ఏది ఇప్పుడు ఆంధ్ర అనేది డెవలప్ డెవలప్ లేనిది అది అది వేరే విషయం. కానీ జనాలు పనులు మానేసి ఇప్పుడు ఆడైతే పనులు మానట్లా, మనకి ఏదైనా పని కావాలంటే ఒక వాలంటరీ వస్తుండు చేసిపోతుండు అనే ఫీలింగ్ వచ్చేసింది వాళ్ళకి ఆంధ్రాలో.
ఆంధ్రలో.
మనకు కూడా ఇక్కడ ఇప్పుడు పాత గవర్నమెంట్ కానీ, ఇప్పుడున్న కొ- కొత్త గవర్నమెంట్ కానీ, ఇక రాబోయే గవర్నమెంట్ కానీ ఈ వాలంటరీ అనేది పెడితే మీరు మీ పనులకెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో ఇప్పుడు అమ్మ, నాన్న వాళ్ళుంటారు. వాళ్ళకి ఏవి కావాలో అవి ప్రూఫ్‌లు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
మంచిగా ఇదయిపోద్దని నా ఒపీనియన్. మీరేమంటారన్న? ఇక్కడ ఆంధ్ర తెలంగ తెలంగాణలో కూడా వాలంటరీ పెడితే బావుంటదనుకుంటున్నా. మీరెలా అనుకుంటున్నారు మీరు?
డెఫినెట్‌గా. ఎందుకంటే ఎంత ఇప్పుడు రోజులు చాలా మోడర్న్‌గా వచ్చేసినాయి.
హ్మ్.
ప్రతిదానికి ఇప్పుడు ప్రభుత్వం ఆహ్, కార్యాలయానికి ఉరకాల్సిన అవసరం లేదు.
ఆ! హ్మ్.
ఏదో దరఖాస్తు చేయాల్సిన అవసరం, అంతా ఆన్‌లైన్ డాక్యుమెంటేషన్ ఆన్‌లైన్.
అవును. అవును.
లోన్‌లు కూడా ఎంత ఈజీ ప్రాసెస్ అయిపోయిందంటే ఏ బ్యాంక్ అయినా ఆన్‌లైన్ అప్లై చేసేస్తే జస్ట్ ఒక వారం రోజుల్లో ప్రాసెస్ అవుతుంది.
అవును. హ్మ్.
అకౌంట్‌లో కూడా డబ్బులు కూడా వచ్చేస్తున్నాయి.
ఆ! అవునవును.
మనిషి బ్యాంక్‌కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవును.
దరఖాస్తు ఇయ్యాల్సిన అవసరం లేదు.
అవును.
సో, అదే విధంగా మన ప్రభుత్వంలో కూడా ఏ ఒక స్కీమ్ అయినా గానీ అంతా ఆన్‌లైన్ డాక్యుమెంటేషన్ ఇవన్నీ ఉంటే ప్రజలకి ఏ ఒక్క ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పనులన్నీ వదులుకొని గ్యాస్ ఆఫీస్ చుట్టూ తిరగడము, దానికి ఆహ్, అడ్రెస్ మార్చడము, లేదంటే ఏదో ఫోటో సరిగ్గా లేదనేసి రిజెక్ట్ చేయడము, ఇవన్నీ చాలా ఎర్రర్స్ ఉన్నాయి.
అవును. అవును. అవును.
సో, ఈ దానికన్నీ మళ్ళీ బర్త్ సర్టిఫికేట్‌లో ఏమైనా చేంజ్ చేయాలి, ఓటర్ ఐడీలో చేంజ్ చేయాలి.
అవును. అవును.
ఇవన్నీ ప్రజలు ఎంత మోడర్న్ డేస్ అయిపోయిందంటే ప్రతిదీ సాఫ్ట్‌వేర్ త్రూ అయిపోతుంది.
అవునవును.
అలాగా మన ప్రభుత్వం కూడా రానున్న రోజుల్లో అన్ని మోడర్న్‌గా పనులు చేస్తే ప్రజలకి చాలా ఉపయోగం ఉంటది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ప్రజలు అన్నీ పనులు వదులుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది.
అవును.
ఒక్కరోజు ఇంట్లో ఉండాలంటే అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా కష్టం టైం తీసుకొని వెళ్ళాలంటే.
అవును. ఆ! అవును.
మన కోసం టైం అసలు ఉండట్లేదసలు.
ఉండట్లేదు. అవును.
ఆ! అసలు ఎప్పుడు ఎలా రోజులు అయిపోతున్నాయి, ఎలా సంవత్సరం వచ్చేస్తుందో కూడా తెలుస్తలేదు.
ఇప్పుడు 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 కేసీఆర్ గారు ఇన్ని ఫ్లైఓవర్స్ ఏసినా, ఎంత ఇది చేసినా, ఈ ఉన్న ట్రాఫిక్‌కి మనం ఇంటికాడ బయలుదేరిన కాడ నుంచి ఆఫీస్‌కి రావటం, ఆఫీస్‌లో డ్యూటీ చేసుకొని, మళ్ళీ ఇంటికెళ్ళేటాలకి అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మన మన ఒంట్లో ఉన్న కరెంట్ అంతా అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ ఎగస్ట్రాగా ఈ ఈ పథకాల కోసం, వీటి కోసం ఆఫీసుల చుట్టూ, వాటి చుట్టూ తిరగాలంటే చాలా ఇబ్బంది మనకి.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఆంధ్రాలో పెట్టినట్టు వాలంటరీ అన్నా పెట్టాలి. లేదంటే అన్ని వెబ్‌సైట్‌లో అందరి దగ్గర ఇప్పుడు స్మార్ట్ ఫోన్‌లున్నాయి.
స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
అవును.
అన్ని వెబ్‌సైట్‌లు ఆ!
యాప్‌లు యూజ్ చేస్తున్నారు అందరూ.
అన్ని వెబ్‌సైట్‌లు మనకు ఫ్రీ లింకులున్నాయి.
ఫ్రీ లింకులున్నాయి. అవును.
దాంట్లో వదలాలి. అన్నీ ఆధార్ కార్డులు, రేషన్ కార్డు డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేయాలి.
హ్మ్.
మన ఓటర్ ఐడీలు ఫిలప్ చేయాలి.
హ్మ్.
చేస్తే అదే ఆన్‌లైన్‌లో ఆటోమేటిక్‌గా తీసుకునిద్ది.
అంతా ఆన్‌లైన్. ఆ! స్టేటస్ గూడా ట్రాక్ చేయొచ్చు. స్టేటస్ ఎక్కడి దాకా రిజెక్ట్ అయిందా?
ఆ!
అది పాస్ అయిందా?
అవును.
ఏమైనా ప్రాబ్లమా?
అవును. అవును.
సో, అది చ కనుక్కోవడానికి కూడా మళ్ళీ వెళ్ళాల్సొస్తది మళ్ళీ.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలకి గ్యాస్ ఇస్తా అన్నది.
హ్మ్.
కానీ ప్రజలకి తెలీదు అది గ్యాస్ ఈకేవైసీ చేయాలి, అప్డేట్ చేయాలని.
అవును.
మేమేమనుకున్నాము గ్యాస్ అంటే డైరెక్ట్‌గా ఐదు వందలకి వచ్చేస్తదేమో ఇంటికని అనుకున్నాము.
అవునవును.
ఆ భ్రమలో మేమున్నాము.
అవును.
సో, అలా ఉంటే మేబీ చాలా బావుంటుండే. ఎందుకంటే ఎనీవే ఇచ్చేదేదో ఫ్రీగా ఐదు వందలకే ఇయ్యొచ్చు కదా!
అది.
అందరికి ర ఇయ్యొచ్చు కదా!
అందరికి.
మరి ఐదు వందలకి ఏస్తారేమో అనుకున్నా.
ఇప్పుడు నాకు ఇంకో డౌటు. ఇప్పుడు గ్యాస్ అకౌంట్ తీసుకునేటప్పుడే దానికి లింకులు కావాల్సినయన్నీ చేయించుకుంటే ప ఈ ఇప్పుడు ఈ స్ట్రగుల్ ఉండదు కదా!
హ్మ్. సేమ్. ఉండదు. ఉండదు.
ఇప్పుడు ఒక కొత్త పథకాలు పెట్టినప్పుడు అది లింక్ పెట్టుకోవాలి, ఇది లింక్ పెట్టుకోవాలన్న అనకుండా ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
Aadhaar card link, PAN card link, ఆ!
link అన్నీ అన్ని లింకులు అడుగు
అన్ని లింకులు ఒకేసారి అకౌంట్ తీసుకునేటప్పుడు క్లోజ్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్‌గా ఏది పథకాలు పెట్టినా మనం దాని చుట్టూ ఎళ్ళాల్సిన అవసరం లేదు.
చేయాలి. కరెక్ట్. కరెక్ట్. అదే ఏం చేయాలి?
హ్మ్.
ఉద్యోగంకి సెలవు పెట్టాలి, లేదంటే టైం తీసుకోవాలి, వెళ్ళి చేయించుకోవాలి ఇవన్నీ.
అవును.
ఇలా కాకుండా ప్రభుత్వం కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళ ఫ్యామిలీకి ఆలోచించి, ఏదో యాప్ ద్వారానో, ఏదో సైట్ ద్వారానో ఇవన్నీ చేసేస్తే ప్రజలకి హ్యాపీగా ఉంటది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇచ్చేదేదో కరెంట్ కూడా రెండు వందల యూనిట్స్ ఫ్రీ అన్నారు.
హ్మ్. అవును.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకి రెండు వందల యూనిట్స్ ఫ్రీగా ఇచ్చేస్తే అయిపోతది కదా!
అవును. అవును.
మళ్ళీ దానికి కూడా ఒక ప్రాసెసు.
అవును.
ఇవన్నీ ప్రాసెస్‌లో గుండా ఎళ్ళిపోతూ సంవత్సరం అయిపోతదన్న అవన్నీ అయ్యేసరికి.
అవును. ఈజీగా.
అలా కాకుండా నువ్వు చెప్పిన హామీ ఏంటి? రెండు వందల యూనిట్ ఫ్రీ ఇస్తా అన్నావు కదా!
అవును.
ఇచ్చేసేయి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి.
ఆ! మరి అంతే మరి.
బిల్డింగ్‌లో ఉన్న వాళ్ళకి ఇయ్యకు. స్లమ్ ఏరియా వాళ్ళ బస్తీలోకి ఇచ్చేసేయి.
ఇచ్చేసేయి.
అయిపోతది.
అంతే.
ఫ్యామిలీ అంతా హ్యాపీనే కదా!
అవును. అవును.
మళ్ళీ దానికి అందరూ ఫార్మ్ ఫిలప్ చేయాలి, వెళ్ళాలి. ఇవన్నీ లాంగ్ ప్రాసెస్ అన్న.
మొత్తం లాంగ్ ప్రాసెస్, పనులు వదులుకోవాలి.
మొత్తం పనులు వదులుకోవాలి.
దానివల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్.
ఆ!
ఏది పనులు పని వెళ్తేనే కదా కొంతమందికి గడిచేది.
పనులు కరెక్టే.
ఆ!
ఆల్రెడీ ఒకరోజు సెలవు పెట్టి ఆ ఫార్మ్ ఫిలప్ చేయడానికి వెళ్ళాను.
అవును.
ఎందుకంటే మన ఇంట్లో ఎవరు చదువుకునే వాళ్ళు లేరు.
అవును.
నేనే వెళ్ళి ఫిలప్ చేసి అది చేయాలి.
అవును.
సో, దానికి ఒక రోజు అయిపోయింది. మళ్ళీ ఫార్మ్ ఫిలప్ చేసినా మళ్ళీ తర్వాత ఏం జరుగుతదో కూడా తెలీదు.
హ్మ్. అవును.
ఎందుకంటే మళ్ళీ మహిళలకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. మరి బ్యాంక్ అకౌంట్ ఏమి ఇయ్యలేదు నేను.
హ్మ్.
మరి ఎక్కడేస్తారు?
అవును.
అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఇంకోటి ఉన్నట్టే కదా!
ఇప్పుడు అదే ఉంది ఇప్పుడు.
ఆ!
ఇప్పుడు ఏమంటున్నారంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న మహిళలు అక్క, చెల్లి, తమ్ముడు, ఇది భార్య వీళ్ళంతా సెపరేట్ అకౌంట్ కోసం మళ్ళీ బ్యాంకుల చుట్టూ ఎళ్ళాలి.
హ్మ్. వెళ్ళాలి అదే.
ఆ!
మళ్ళీ అప్‌డేట్ చేసుకోవాలి. అకౌంట్ నంబరు ఇవన్నీ ఇంకా ఏమేమి ఉంటాయో ఇంకా ఒక మైండ్‌లో ఒక క్లారిటీ లేదు.
ఆ! హ్మ్.
హమ్మయ్య!
అవును.
అక్కడ అయిపోయింది పని.
ఆ!
మనకన్నీ వచ్చేస్తాయి ఆరు హామీలని క్లారిటీ లేదు. మళ్ళీ ఇంకా ఏముందో ముస్లిం
ఇప్పుడు గ్యాస్ మీద ఒక యుద్ధం కేవైసీ.
హ్మ్.
రెండోది బ్యాంకు మీద, మూడోది కొత్త రేషన్ కార్డు మీద, నాలుగోది
కొత్త రేషన్ కార్డ్ నాకు గూడా లేదు. అది ఎప్పుడొత్తదో అని వెయిట్ చేస్తున్నా.
హ్మ్. <chuckles> ఆ!
ఇంకా ఎప్పుడు వదులుతారంట కొత్త రేషన్ కార్డు. నాకు నా బాబు ఎనిమిది సంవత్సరాలు అయిపోయాడు ఇప్పుడు.
ఆ! ఆ! ఈ ఓవరాల్‌గా ప్రభుత్వంలో మీకు మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల ఇయన్నీ లింకులు మన వెబ్‌సైట్‌లో, ఇంటర్నెట్‌లో, యాపుల ద్వారా పెడితే ఈజీగా మీ వర్క్ మీ వర్క్ చేసుకుంటారు.
ఏ
ప్లస్సు ఈ ఫిల్లింగ్ అనేది కూడా ఆటోమేటిక్‌గా జరిగిపోద్ది.
ఆ! అయిపోతది ఆటోమేటిక్‌గా. ఆటోమేటిక్‌గా జరిగిపోతది.
ఆహ్, దాని బ్యాంకులు ముందు కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదంటారు.
ప్రజలకి ఇబ్బందుండదు. అవసరం లేదు. అవసరం లేదు. అదే గదా!
అ అదేగా మనం మనం తేలి
ఇప్పుడు టీచింగ్ రంగంలో చూడండి, చదువులు కూడా ఇప్పుడు మాస్టర్స్ ఉండాల్సిన అవసరం లేదు అక్కడ టీచర్స్.
అవును.
అక్కడ రోబోటిక్ వచ్చేసింది.
వచ్చేసింది.
ఎందుకంటే మారుతుంది, జనరేషన్ మారుతా వస్తుంది.
జ అవును. అవునవును.
ఇక మొన్న రానున్న తరంలో ఇంకా ఎంత మోడర్న్‌గా జరుగుతదంటే అసలు మనుషులు అవసరం లేదు.
అవును. అవును.
అన్నీ మషిన్‌ల మీదనే అయిపోతది.
<chuckles> మిషన్‌లే వస్తున్నాయి. అవును.
సో, అలా విధంగా అదే విధంగా ఇక్కడ కూడా ఒక యాప్ అనేది తీసుకొస్తే ఆరు పథకాలు అన్నీ యాప్‌లో పెట్టి, అక్కడ స సంబంధించిన డాక్యుమెంటేషన్ అప్‌లోడ్ చేసి, అక్కడే అన్నీ అప్‌లోడ్ చేసి ఎంక్వైరీ పెట్టేస్తే వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటో ఫర్దర్‌గా వాళ్ళు చేసుకోవాలి.
అవును. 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 అవునవును.
ప్రతిదానికి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. సో, అలా ఏమైనా ప్రభుత్వం ఏమైనా తీసుకొస్తే ప్రభుత్వానికి, జనాలకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి యూజ్ అవుతది.
అవసరం లేదు. చేస్తే అవునవును.
పెద్దవాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఆరు పథకాలు అవసరమే లేదు యాక్చువల్‌గా.
అవసరం లేదు. అవును.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి యూజ్ అవుతది మాలాంటి
అవును.
అవును.
అది నేను కోరుకుంటున్నాను.
ఓకే. Thanks అన్న. Thanks అన్న.
ఏ thank అన్న.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు.
ఏ నాకు కూడా సంతోషం, ఎందుకంటే మనసులో చాలా ఉన్నాయి, ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వట్లేదు. సో ఇలా కెమెరా ముందు చెప్పుకోవడం నా నేను హోప్ సో అందరు విని దీనికి పాజిటివ్గా తీసుకుంటారని అనుకుంటున్నాను.
అవును. కానీ మీ ఐడియా, మీ ఆలోచన అంతా బాగుంది.
ఆ,
ఎందుకంటే ఈ ఆహ్, లైన్‌లో నిలవబడకుండా ఈ వెబ్‌సైట్‌లోనే అన్నీ చేస్తే ప్రతి ఒక్కరి చే చేతిలో ఎట్లాగూ స్మార్ట్ ఫోన్ ఉంటది కాబట్టి ఈజీ ప్రాసెస్.
ఆ, ఉమ్,
చాలా మంచి ఐడియా. చానా thanks అన్న. మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా తప్పకుండా.
కామెంట్ చేయండి. ఏమైనా ఉంటే మార్పులు, చేర్పులు అనేది మేము చేసుకుంటాం.
సరే.